ఇది
కనకాయలంకలో ఇక్కడ పెట్టాం సార్, ఇక్కడ పాయింట్ నెక్స్ట్ దొడ్డిపట్నం సార్.
చేతులు ఎట్టకండి బాబు, చేతులు ఎట్టకండి.
బల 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 మనకి వంద గేదెలు దాకా ఉంటాం. ఎక్కడెక్కడ ఉంటాయి ఇవన్నీ? ఇప్పుడు ఈ పాకల్లో ఇట్లా అలా వేసుకుంటూ ఉంటారా? మరి ఎందుకు చేశారు ఇక్కడ? వరద వస్తుందిగా, తగ్గుతుంది కదా అని ఉంచారా? అదే రాత్రి చెప్పారు ఇలా వంద గేదెలు ఉండిపోయినానంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారు కూడా చెప్పి మళ్ళీ పడవలు అవి పెట్టారు, మూడు పడవలు. ఇప్పుడు ఇవి ఈదుకుంటూ వచ్చేస్తా అమ్మాయి, అట్లా కట్టేస్తాను అలవాటు అట్లకి.
తాడుకు కడతామండి, పట్టుకుని మేము ఉంటామండి.
దూడ దూడని పైకి ఎక్కించచ్చు కదా అన్న.
అన్నదలో
అది కంగారు పడక. ఏ తాడు బీసిపోద్ది. ఇదిగో మళ్ళీ దీని వదిలేసరి ఇది వెళ్ళిపోద్ది. ఇదిగో ఇది ప్లేస్ అండి. తర్వాత నెక్స్ట్ సెకండ్ రైతులు అదిని వాళ్ళకైనా గడ్డి ఏమైనా ఇబ్బంది ఉందా?
రైతులు అంటే అడుగుతున్నారు సార్ బాగా.
ఎన్ని ఉన్నాయి ఇక్కడ?
లోపలికి వెళ్ళిపోతే.
వెళ్ళిపోను, వాళ్ళు వెళ్ళిపోను, అవి వెళ్ళిపోను పాప. మనం ఉంటాం మరి, ఇంకా కావాలి కదా. మీరు ఎలా వచ్చారండి? ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్? మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. ఇక్కడ నుంచి ఓకే ఓకే.
ఇక్కడ ఇక్కడ ఎవరు ఇంటి పట్టుకొచ్చాను, ఇబ్బంది ఏమీ లేదు.